अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
పేపర్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ శుభోదయం. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న ఇక్కడికి ఇదే మినీ స్టేడియంకి వచ్చి వాకర్స్ తోటి, ఇక్కడున్న క్రీడాకారులతోటి ఆ రోజు మాట మంతిగా నేను ఖచ్చితంగా స్పోర్ట్స్కు ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి మాట నిలుపుకున్న స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారికి క్రీడాకారుల తరపున, ఇక్కడున్న వాకర్స్ల తరపున, షాద్నగర్ నియోజకవర్గంలోని క్రీడా అభిమానుల తరపున ఆయనకు పెద్ద ఎత్తున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అది కూడా ఎందుకంటే మాట ఇచ్చిన ప్రకారం మాట నిలుపుకున్న ఎమ్మెల్యేగా షాద్నగర్ నియోజకవర్గంలో గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు జీవో నెంబర్ మూడు వందల ముప్పై ఒకటి ద్వారా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణ అధ్యక్షులు శివసేన రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మా క్రీడాకారుల తరపున, షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న అభిమానుల తరపున, అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాలు చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కూడా క్రీడా రంగాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. ఎక్కడ కూడా క్రీడాకారులు అంటే కూడా గౌరవం లేకుండా పోయింది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు క్రీడా స్ఫూర్తిని చాటుకుంటూ ఈరోజు skill skill India sports university కూడా మనం మనం చూస్తా ఉన్నాం, మూడు నెలల ముందే స్థాపించడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండలానికి కూడా మినీ స్టేడియం, కొందుర్గు మండలానికి కూడా మినీ స్టేడియం కూడా అడ్వాన్స్ పొజిషన్ ల్యాండ్కి సంబంధించిన ఏడు ఎకరాల పదిహేడు గుంటల అడ్వాన్స్ పొజిషన్ కూడా మనకు ప్రభుత్వం ద్వారా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ద్వారా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పైకా పైకా పథకం ద్వారా గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా గతంలో మండలానికి రెండు కోట్ల రూపాయలు, గ్రామానికి అయితే ఐదు లక్షల రూపాయలు అప్పుడు గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించంగా ప్రోత్సహించే విధంగా అప్పుడు కృషి చేయడం జరిగింది. కానీ గత పది సంవత్సరాల నుంచి క్రీడా రంగాన్ని పూర్తిగా కేసీఆర్ కానీ, కేసీఆర్కు సంబంధించిన మంత్రివర్గం కానీ పూర్తిగా నిర్వీర్యం చేయడం చేయడం జరిగింది. ఇక్కడున్న స్థానిక మాజీ ఎమ్మెల్యే కూడా కనీసం ఇక్కడ ఈ క్రీడా క్రీడాకారులు ఉన్నారని కూడా లేదు. గతంలో కూడా మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు శంకర్రావు గారు, అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఇక్కడున్న ఈ స్పోర్ట్స్కు సంబంధించిన మినీ స్టేడియాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడున్న కన్స్ట్రక్షన్ బిల్డింగ్తో సహా ఇక్కడున్న కాంపౌండ్ వాల్ కానీ దీనికి సంబంధించిన మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఆ రోజు స్థాపించడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక్కసారి మా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మాట నిలుపుకున్న ఎమ్మెల్యేగా క్రీడాకారుల అభిమానుల అభిమానాన్ని చాటుకున్నాడు. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కానీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ గ్రౌండ్స్ లేక పిల్లలందరూ కూడా చెడుదారులు పడతా ఉన్నారు. ఈరోజు మొబైల్ ఫోన్లకు అట్రాక్ట్ అయిపోతున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా క్రీడా క్రీడా క్రీడాకారులను ప్రోత్సహిస్తే ఎక్కడ కూడా విద్యార్థులు కానీ యువకులు కానీ చెడు మార్గాలు పోకుండా మంచి మార్గం ద్వారానే పోతారన్న ఉద్దేశంతో ఈరోజు క్రీడా స్ఫూర్తిని చాటుకున్న వీర్లపల్లి శంకరన్న గారిని, అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ రాష్ట్ర చైర్మన్ శివసేనారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
ఈరోజు మన షాద్నగర్ శాసనసభ్యులు మన షాద్నగర్ క్రీడాకారుల గురించి, వాకర్స్ గురించి మన మినీ స్టేడియానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించుకోవడం జరిగింది. దానికి గాను మన వీర్లపల్లి శంకర్ గారికి మరియు స్పోర్ట్స్ అథారిటీ శివసేన రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు షాద్నగర్ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
అలాగే ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు, కాంగ్రెస్ వాళ్ళకి, క్రీడాకారులకి చాలా సంతోషం అన్న మీరు రావడం. అతి ముఖ్యమైన సంతోష విషయం ఏంటంటే క్రీడాకారులకి మన ఎమ్మెల్యే గారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు శాంక్షన్ చేయడం. ఒక పది సంవత్సరాల తర్వాత ఈ ఇండోర్ స్టేడియానికి అదృష్టం వచ్చింది. ఎంతోమంది గ్రామీణాల నుంచి వచ్చి ఇక్కడ స్పోర్ట్స్ కోసం కానీ, రన్నింగ్ కోసం కానీ, బాడీ డెవలప్మెంట్ కోసం అని చాలామంది వచ్చేవాళ్ళు. చుట్టుపక్కలకి ఎక్కడ గ్రౌండ్సే లేకుంటుండే, షాద్నగర్లోనే అన్నిటికీ యూజ్ అవుతుండే. ఇంత చిన్న ప్రాంతంలో కూడా ఉన్న ఈ చిన్న స్టేడియాన్ని కూడా శంకరన్న దగ్గరుండి ఎన్నికల సమయంలో విజిట్ చేసి పక్కా దీన్ని డెవలప్ చేస్తామని, ఎక్కడ ఉన్నా మేము ఎప్పుడున్నా పిలిచి అడిగి ఇంకా గ్రౌండ్ వర్క్ అవుతుంది మీకు చేపిస్తామని దగ్గరుండి శాంక్షన్ చేపించిన శంకరన్న గారికి ప్రత్యేకంగా క్రీడాకారుల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్న. చాలా మంచి అభివృద్ధి ఇది. ఈ పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. కాంగ్రెస్ చేసిందే ఇది. దీనికి పెయింట్ వర్క్ కానీ, వాష్రూమ్స్ వర్క్ కానీ ఏ వర్క్ కూడా చేపించలే ఇంతవరకు. క్రీడాకారులను పట్టించుకోవడమే జరగలేదు. ఒక చిన్న వర్క్ కోసం అడిగినా ఎవరు సపోర్ట్ చేయలే. కానీ ఇప్పుడు అన్న రాగానే యువకుల కోసం ఆయన ముందుండి ఇది చేపించడం చాలా అదృష్టం. చాలా సంతోషంగా భావిస్తున్నాం. చాలా thanks అన్న శంకరన్న గారికి.
वर्मा प्रेस रिपोर्टर्स और सभी कांग्रेस पार्टी के लीडर्स का मैं यहाँ पर स्वागत करता हूँ इंडोर स्टेडियम में। यहाँ पर इंडोर स्टेडियम में मैं शंकरन्ना का तहे दिल से मुबारकबाद देता हूँ और शुक्रिया अदा करता हूँ। दो करोड़ पचहत्तर लाख उन्होंने सैंक्शन किए। यहाँ पर कई सारे स्टूडेंट्स और यहाँ पर यूथ और यहाँ पर पूरे स्पोर्ट्स के जो है मेंबर्स यहाँ पर क्रिकेट खेलते और पीछे जो है टेनिस का है और आर्मी के भी ट्रेनिंग लेते और वॉकिंग जो है यहाँ पर बहुत सारे लोग करते। उनको जो है सहूलत के लिए ये मंजूर किए उन्होंने अमाउंट, उनका तहे दिल से शुक्रिया अदा करता हूँ।
ఈరోజు ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు మరియు నాతోటి ఉన్న యువజన కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు మరియు స్పోర్ట్స్ ఆడే వాళ్ళ ప్రతి ఒక్కరికి స్వాగతం తెలుపుతూ, ముఖ్యంగా అయితే ఈరోజు షాద్నగర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే తీసుకొచ్చిన ఒక స్టేడియంని ఈరోజు దీన్ని మా ఎమ్మెల్యే గారు శంకరన్న గారు దీన్ని రూపు రూపురేఖలు మార్చాలని చెప్పి ఒక ఉద్దేశంతోన మన షాద్నగర్లో రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా షాద్నగర్ మినీ స్టేడియాన్ని రూపురేఖలు మార్చాలని చెప్పి తన ఉద్దేశంతోనూ ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే క్రీడా ప్రాంగణంలో ఆయన వాదా చేయడం జరిగింది. అది అదే అదే వాదాతోన కరెక్ట్ నెల రెండు నెలల్లో రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలను మంజూరు చేసి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ లేని ఏ కాన్స్టిట్యున్సీ కూడా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇవ్వ ఇవ్వలేదు. మన రా మన రాష్ట్రంలో మొట్టమొదటిగా మన షాద్నగర్కి ఇవ్వడం జ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము యువజన కాంగ్రెస్ నుంచి, కాంగ్రెస్ కార్యకర్తల నుంచి మేము ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే శంకరన్న గారికి మరియు సీఎం రేవంత్ అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బౌండరీ కాంపౌండ్ వాల్తో సహా రెండు వందల మీటర్స్ అథ్లెటిక్ ట్రాక్, దాంతోపాటుగా వాకర్స్కు కూడా ట్రాక్, జిమ్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఇవి జరుపుకోకపోతే కూడా మిగతా దానికి కూడా ప్రభుత్వం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి జీవోలు ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా అతి కొద్ది రోజుల్లోనే స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఐదు కోట్ల రూపాయలు కూడా ఎస్టిమేషన్ పంపించినాము. అది కూడా అతి త్వరలో కూడా ఐదు కోట్ల రూపాయలతోటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కొందూర్గులోన మినీ స్టేడియం ఏడు కోట్ల అది ఏడు ఎకరాల పదిహేడు గుంటల భూమిని అడ్వాన్స్ పొజిషన్ తీసుకోవడానికి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా దీనికి ఎందుకంటే ఇది రెండు కోట్ల డెబ్బై లక్షలు కాబట్టి టెండర్ ప్రాసెస్ ప్రాసెస్లోకి పోతుంది కాబట్టి టెండర్ అయిన తర్వాత టెండర్ ఎవరు దక్కించుకుంటే వాళ్ళ ద్వారా మేము పనులు చేయించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకు, వాకర్స్కి అందరికీ మాట ఇచ్చిన ప్రకారంగా ఈరోజు మన మినీ స్టేడియం అభివృద్ధి కోసం రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు జీవో నెంబర్ మూడు వందల ముప్పై ఒకటి ద్వారా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. క్రీడాకారులందరికీ కూడా క్రీడాకారుల తరఫున, అదేవిధంగా క్రీడలకు సంబంధించిన అభిమానుల తరఫున అందరం కూడా శంకరన్నకు కృతజ్ఞత అయి ఉండాలి మనం.
స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా మనకి ఈ మినీ స్టేడియానికి రావడం జరుగుతుంది. ఇక్కడ క్రీడాకారుల తరపున, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే శంకరన్న గారికి, అదేవిధంగా మన క్రీడా స్ఫూర్తిని చాటుతున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా మనం అందరి తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తూ జై హింద్, జై భారత్.